ఏంటి, కరుంగలి మాల వేసుకుంటే కోట్లు కోట్లు సంపాదిస్తామా? మన బ్రతుకులన్నీ మారిపోతాయా? ధనుష్, శివకార్తికేయన్, లోకేష్ కనకరాజ్, సాయి పల్లవి లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కరుంగలి మాల ధరించడానికి గల కారణాలేంటి? చూడ్డానికి సాధారణంగా కనిపించే ఈ గుడిలో కంటికి కనిపించని అతీత శక్తులు నిజంగానే ఉన్నాయా? ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఈ కరుంగలి మాల గురించి ఎంతో గొప్పగా చెప్తున్నారు. నిజంగానే ఆ మాలకు అంత శక్తి ఉందా, లేక డబ్బు కోసమా? ఇంతవరకు కరుంగలి మాల గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలు చెప్తాను, పదండి తెలుసుకుందాం. Hi friends, welcome to Village Vihari channel. అతి శక్తివంతమైన పవిత్రమైన కరుంగలి మాల గురించి ఈరోజు మన వీడియో. ఇది ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఒకవేళ మీరు వెళ్ళలేకుంటే మీ పరిస్థితి ఏంటి, మీరు తెచ్చుకోగలరా లేదా, అవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పవిత్రమైన కరుంగలి మాల తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న Pathala Sembu Murugan అనే దేవాలయంలో అయితే దొరుకుతుంది అనమాట. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ సాయి పల్లవి గారు, ధనుష్, శివకార్తికేయన్, లోకేష్ కనకరాజు ఇలాంటి వాళ్ళు వేసుకున్న తర్వాత ఈ కరుంగలి మాలకు ఇంకా చాలా డిమాండ్ పెరిగిందనమాట. డిమాండ్ అంటే నిజం చెప్పాలంటే మనం అందరం అట్రాక్ట్ అవుతున్నాం. ఎందుకంటే మన అభిమాన హీరోలు వేసుకున్నప్పుడు మనం కూడా దాని గొప్పతనం తెలుసుకొని మనం కూడా వాడాలనుకుంటాం కదా. సో అందుకనే దీని గురించి క్లియర్గా చాలా కొత్త విషయాలన్నీ తెలుసుకొని చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే ఈ వీడియోని అయితే తీస్తున్నాం అనమాట. సో వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి, తెలుసుకోండి. ఈ Pathala Sembu దేవాలయానికి చేరుకోవాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా మనం దిండిగల్ అనే ప్రదేశానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ట్రైన్స్ అందుబాటులో లేకపోతే చెన్నైకి చేరుకోండి. చెన్నైకి చేరుకోవడానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ట్రైన్స్ అయితే ఉంటాయి. ఆ చెన్నై నుంచి మనం చాలా ఈజీగా దిండిగల్కి వెళ్ళొచ్చు. ట్రైన్స్ ప్రతిరోజు కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం అర్లీ మార్నింగ్ దిండిగల్ రైల్వే స్టేషన్లో దిగాము. ఈ రైల్వే స్టేషన్లోనే పెయిడ్ వెయిటింగ్ హాల్ ఉంటుంది. మనం ఇక్కడ 20 రూపీస్ ఇచ్చామనుకోండి, హ్యాపీగా స్నానం చేసి టెంపుల్ దగ్గరికి బయలుదేరొచ్చు. లేదు కాసేపు రెస్ట్ తీసుకుంటామంటే రెస్ట్ తీసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు స్నానం చేసి బయలుదేరాము. ఈ రైల్వే స్టేషన్ నుంచి Pathala Sembu Murugan temple 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బయటికి వచ్చి మీరు డైరెక్ట్ ఆటో ఎక్కారనుకోండి, 1000 రూపాయలు తీసుకుంటారు. సో మనకు 1000 రూపాయలు పెట్టి పోవాల్సిన అవసరం లేదు. మనం సింపుల్గా తక్కువ ఖర్చులో ఇక్కడ నుంచి మనం అంటే ఈ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి 20 రూపీస్ ఇచ్చి ఈ ఆటోలో వెళ్ళొచ్చు. మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట. అక్కడ ఫలని బస్ ఎక్కి రెడ్డియార్ సత్రం అనే ప్రదేశానికి టికెట్ తీసుకోండి. ఇప్పుడు మనం రెడ్డియార్ సత్రంలో దిగాము. ఈ రెడ్డియార్ సత్రం నుంచి ఆ టెంపుల్కి చాలా దగ్గర అనమాట. ఇక్కడ మనం ఆటో ఎక్కి 20 రూపీస్ ఇస్తే చాలు, అక్కడ మనల్ని దింపేస్తారు. చూశారు కదా, చాలా తక్కువ ఖర్చుతో ఫైనల్గా మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. చుట్టూ పొలాల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ Pathala Sembu Murugan దేవాలయం వచ్చేసి పాతాళంలో ఉంటుంది. అలాగే శంభు అంటే రాగి అన్నమాట. సో రాగితో చేయబడిన మురుగన్ స్వామి ఉంటారు. ఈ స్వామిని మన వాళ్ళు వచ్చేసి కుమారస్వామి, కార్తికేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామిగా మన వాళ్ళైతే మన తెలుగు వాళ్ళు పిలుచుకుంటారు. భూమికి 16 అడుగుల లోతులో స్వామివారు ఉంటారు. అది కూడా గుహ లోపల ఉంటారు. ఇక్కడ ప్రతిష్ఠింపబడడానికి ఒక చాలా పెద్ద రహస్యమే ఉందన్నమాట. సో అదేంటంటే దాదాపు 550 సంవత్సరాల వెనక్కి వెళ్ళినట్లయితే ఈ ప్రదేశానికి భోగర్ అనే ఒక సిద్ధార్ వచ్చాడనమాట. సిద్ధార్ అంటే సిద్ధుడు. సో ఆ భోగర్ సిద్ధార్ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక గుహ లోపల తపస్సు చేసేవారు. ఈయన గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. యాక్చువల్లీ ఈయన గురించి మనం కొన్ని నెలల కిందట మనం అరుణాచలం వెళ్ళి అక్కడ మోక్ష మార్గం గురించి వీడియో తీసినప్పుడు ఈయన గురించి విన్నామన్నమాట. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అందరూ కూడా మోక్ష మార్గంలో నుంచి బయటికి వస్తూ ఉంటారు కదా, అలా 3 సార్లు వస్తే మనం అంతసేపు గిరి ప్రదక్షిణ చేసి అలసిపోయిన తర్వాత కూడా మనకు ఒక రిలాక్సేషన్ వస్తుంది. సో ఆ రిలాక్సేషన్ ఎలా వస్తుందంటే అక్కడ కూడా దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట ఆ మోక్ష మార్గం లోపల కొన్ని యంత్రాలు, అది కూడా మంత్రించిన యంత్రాలు అక్కడ లోపల ఉన్నాయి కాబట్టే మనం ఎంత గిరి ప్రదక్షిణ చేసి అలసిపోయి వచ్చినా కూడా అందులో నుంచి 3 సార్లు బయటికి వచ్చేసరికి ఒక రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆ యంత్రాలను మోక్ష మార్గంలో పెట్టింది ఎవరంటే ఇప్పుడు మనం భోగర్ సిద్ధార్ అని మాట్లాడుకున్నాం కదా, ఆయన శిష్యుడైన ఇడైకట్టు సిద్ధార్. ఆ ఇడైకట్టు సిద్ధార్ దాదాపు 600 సంవత్సరాల పాటు బ్రతికాడు. మీరు ఒకసారి ఊహించుకోండి, శిష్యుడే 600 సంవత్సరాల పాటు బతికాడంటే ఇంకా గురువు ఎన్ని సంవత్సరాలు బతికి ఉంటాడు. సో అలాంటి భోగర్ సిద్ధార్ గారు ఈ టెంపుల్లో రాగితో చేయబడిన మురుగన్ స్వామిని ప్రతిష్ఠించారు. ఈ స్వామిని ప్రతిష్ఠించక ముందు ఇక్కడ వాళ్ళు కేవలం తపస్సు మాత్రమే చేసుకునేవారు. మీరు ఒకసారి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మన ఓల్డ్ వీడియోస్లో అబ్జర్వ్ చేయండి, తపస్సు చేసుకోవడానికి భూమి కిందనే ఎక్కువగా ఏర్పాటు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నయనాలప్పలో మనకు భూమి కిందనే తపస్సు చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఇప్పుడు చిన్న మాచుపల్లెలో చూడండి, భూమి కింద మనం నీటి లోపల పోయి అక్కడ తీసాం కదా, అది కూడా ధ్యాన మండపమే. మన మౌనం స్వామి గురించి కూడా చూడండి, ఆయన కూడా తపస్సు చేయడానికి భూమి కిందనే ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా ఏర్పాటు చేసుకోవడానికి అసలైన కారణం ఏంటంటే భూమి కింద ఆ శక్తి ఎక్కువ ఉంటుంది, అలాగే వాటితో పాటు ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. సో అందుకనే ఇక్కడ మురుగన్ స్వామిని ప్రతిష్ఠించక ముందు ఇక్కడ భోగర్ సిద్ధార్ కేవలం తపస్సు చేసుకోవడానికి మాత్రమే ఈ గుహను వాడేవారు. అలాంటి గుహలోనే ఈ మురుగన్ స్వామిని రాగితో చేసి ప్రతిష్ఠించారు. ఈ భోగర్ సిద్ధార్ ఒక గొప్ప రసయోగి, ఆధ్యాత్మికంలో బాగా లోతుగా తెలిసిన వ్యక్తి అన్నమాట. అంటే ఈ నేచర్లో ప్రతి ఒక్కటి తెలిసిన వ్యక్తి. సో అప్పట్లో ఈయన ఒక గురువు అనమాట. ఈయన కింద 18 మంది శిష్యులు ఉండేవారు. వీళ్ళందరూ కూడా 18 మంది గొప్ప సిద్ధులు అనమాట. అలాంటి వారికి ఒక గొప్ప గురువు. అలాంటి ఆయన చేత ఈ మురుగన్ స్వామి ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డారు. ఈ మురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఎన్నో మంత్ర ఉచ్చారణలతో, ఆయన దగ్గర ఉన్న ధ్యాన శక్తితో, ఎన్నో శక్తులతో దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు కాబట్టే ఈ స్వామివారికి ఇన్ని శక్తులు ఉన్నాయని నమ్ముతున్నారు. అలాంటి ఆ మురుగన్ స్వామి దగ్గర దాదాపు 41 రోజుల పాటు ఈ మాలను, ఈ కరుంగలి మాలను స్వామి దగ్గరే పెట్టి మనకు అక్కడ పూజలు చేసి ఈ మాలనైతే మనకు అమ్ముతారనమాట. ఈ టెంపుల్కి 13 కిలోమీటర్ల దూరంలోనే సిరుమలై అనే అడవి ఉంటుందన్నమాట. ఆ అడవిలో ఈ కరుంగలి మాల తయారు చేసే చెట్టుకు సంబంధించిన కలప దొరుకుతుంది. సో దాని నుంచే ఈ కరుంగలి మాలను అయితే తయారు చేస్తారు. ఈ మాలలోనే అంటే ఆ చెట్టులోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. అలాగే అది మాత్రమే కాదబ్బా, మనం ఒక గర్భగుడిలోకి వెళ్తేనే అక్కడ ఎంతో శక్తి ఉంటుంది. అంటే అక్కడ ప్రాణప్రతిష్ఠ చేస్తారు కాబట్టి ఆ స్వామికి కూడా శక్తి ఉంటుంది, ఆ గర్భగుడికి మొత్తం కూడా శక్తి నిండుకొని ఉంటుంది. అలాంటిది భోగర్ సిద్ధర్ ఆయన ఎంత గొప్పవాడు, ఆయన చాలా సంవత్సరాల పాటు ఆ గుడిలోనే, ఆ గుహలోనే తపస్సు చేశారు. ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎన్నో మంత్ర ఉచ్చారణలతో ఆ స్వామివారిని ప్రతిష్ఠించారు. అది కూడా రాగితో చేయబడి ప్రతిష్ఠింపబడింది అనమాట. అలాంటి స్వామివారి దగ్గర ఈ కరుంగలి మాలను 41 రోజులు పెడతారు కాబట్టి దాంట్లో ఉండే పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ, పాజిటివ్ ఎనర్జీ కానీ అవన్నీ కూడా ఈ కరుంగలి మాలలో ఉన్నాయి. సో అందుకనే చాలామంది కూడా ఇది వేసుకున్న తర్వాత సక్సెస్ అనేది ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది. ఈ కరుంగలి మాల వేసుకున్నంత మాత్రాన కోట్లు కోట్లు వచ్చి మన అకౌంట్లో పడిపోవు, అలాగే మనం వెంటనే కోటీశ్వరులం అయితే కాలేము. కానీ వీటి గురించి పూర్వం నుంచి చాలా విషయాలు తెలుసుకున్నాము. అప్పుడు తెలుసుకున్నప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే, పూర్వం వీటి కలపతో మంచాలు, కుర్చీలు, వంట సామాగ్రి, ఇంకా పూజ సామాగ్రి, రకరకాల వస్తువులు అయితే తయారు చేసేవారనమాట. అదీకాక ఈ చెట్టులో చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరూ అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క ఉంటే మంచిదంటారు. సో అదేవిధంగా ఈ చెట్టులో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. దీన్ని వేసుకోవడం వల్ల మనోధైర్యం, మంచి ఆలోచనలు, నరదిష్టి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి మన మీద పనిచేయవు. ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా, పని చేసేటప్పుడైనా మనకి ఈ మాల అనేది ఒక పాజిటివ్ ఎనర్జీతో మనకు ఒక ధైర్యాన్ని అయితే ఇస్తుంది. చాలా మంది కూడా మీరు వినింటారు, ఈ మాల వేసుకున్న తర్వాత కోటీశ్వరులు అయిపోయినారు, బాగా డబ్బులు సంపాదించినారు, బాగా కలిసి వచ్చిందని. ఇది నిజమే, కానీ ఇదంతా కూడా వాళ్ళు కష్టపడిన తర్వాతనే అయినారు. అలా కష్టపడాలంటే మనకు మంచి ఆలోచనలు రావాలి. ఆ మంచి ఆలోచనలు రావడానికి ఈ మాల అనేది చాలా ఉపయోగపడుతుందని మనం రీసెర్చ్లో అయితే తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం స్వామివారి దగ్గరికి పూలు టెంకాయలు తీసుకొని దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులే ఎక్కువగా ఇక్కడ కనిపిస్తున్నారు. మన తెలుగు వాళ్ళు పాదం మోపని ఏ ప్రదేశం కూడా ఉండదేమో. దేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ గుడి దగ్గరికి వెళ్ళినా కూడా మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అరుణాచలంలో కూడా అంతే, తమిళ వాళ్ళకంటే తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉంటారన్నమాట భక్తులు. మన ఛానల్ గురించి ఈ టెంపుల్ వాళ్ళకి చెప్పి అక్కడ పర్మిషన్ అయితే తీసుకున్నాము. గర్భగుడిలో తప్ప ఎక్కడైనా వీడియో తీసుకోమని చెప్పి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పాతాళంలో ఉన్న శివుడు ఉన్నారనమాట, స్వామివారు నీటి లోపల.
ఇక్కడ దర్శనానికి పెద్దగా టైం పట్టదు. మనకు నార్మల్ డేస్లో 10-15 నిమిషాల్లో దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి అయితే రావచ్చు. మంగళవారం, శనివారం అయితే చాలా జనాలు వస్తారు ఇక్కడికి. ఫస్ట్ ఇక్కడ మనం భైరవుడు స్వామిని దర్శించుకొని లోపలికి వెళ్దాము. గర్భగుడి పాతాళంలో ఉంటుందని చెప్పాను కదా, అందుకే ఇక్కడ అందరూ కూడా మెట్ల ద్వారా ఆ గుహలోకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారు. మనకు అక్కడ వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు, కానీ ఆ గుడికి సంబంధించిన యాజమాన్యం మనకు ఆ వీడియోస్ అనేవి పంపించారనమాట. లోపల స్వామివారు ఈ విధంగా ఉంటారు, మీరు దర్శనం చేసుకోవచ్చు. దీన్ని ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి? వీలైతే మంగళవారం రోజున, శనివారం రోజున వేసుకోండి. అది కూడా దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటే అక్కడ వేసుకోండి. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గరలో లేకపోతే మీరు శివాలయంలో వేసుకున్నా సరిపోతుంది. ఏ సమయంలోనైనా కూడా వేసుకోవచ్చు, కానీ కొన్ని ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఎవరైనా చనిపోయిన చోటికి వేసుకోపోకూడదు. రెండోది వచ్చేసి మీరు బెడ్ మీద పడుకున్నప్పుడు వేసుకోకూడదు. ఇంకోటి, నైట్ నిద్రపోయేటప్పుడు మన థాట్స్ మన కంట్రోల్లో ఉండవు కాబట్టి రాత్రి పూట కూడా ధరించకపోవడం మంచిది. ఆడవాళ్ళు నెలసరి సమయంలో దేవుడి గూట్లో పెడితే మంచిదంట, ఆ సమయంలో ధరించకూడదని చెప్పారు. భార్యాభర్తలు ఫిజికల్గా కలిసే సమయంలో కూడా వేసుకోకూడదంట. అలాగే చాలామంది కూడా నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు అనమాట. కానీ యాక్చువల్లీ అక్కడ మన పురోహితులు చెప్పిన ప్రకారం అయితే నాన్ వెజ్ అనేది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే రాజులు కూడా రాజుల కాలంలో వీటిని ధరించే సమయంలో వాళ్ళు వేటకు వెళ్ళి అక్కడ వేటాడి మాంసాహారం తినేవారు, ఇది ధరించేవారు. సో అలాంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ ఇది పవిత్రమైంది కదా, మనం కొంచెం నాన్ వెజ్ తినేటప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్ అని నా ఫీలింగ్. ఒకవేళ ఇది అపవిత్రమైందని మీరు ఫీల్ అయ్యారనుకోండి, అప్పుడు పసుపు నీటిలో పెట్టి కొన్ని గంటల పాటు పెట్టి మళ్ళీ తీసుకొని వేసుకోండి, అంతే సరిపోతుంది. ఇది రియలా కాదా? చాలామంది కూడా ఈ మధ్య ప్లాస్టిక్తో చేస్తున్నారు. ఇది వుడ్ అని చెప్పి మనం టెస్ట్ చేయడం కోసం ఇప్పుడు వీటిని కొంచెం పగలగొట్టి చూద్దాము, లోపల చెక్క ఉందో లేదో మనకు అర్థమవుతుంది. ఈ కరుంగలి మాలలో ఇప్పుడు కొన్ని తీసుకొని పగలగొట్టి చూద్దాం. ఒకవేళ ఇది ప్లాస్టిక్ అయితే అసలు ఇక్కడ ఉండను కూడా ఉండదు, ఎగిరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను పగలగొట్టిన తర్వాత చాలా క్లియర్గా మనకు చెక్క అని అర్థమవుతుంది. అంటే వుడ్తో చేసిందనమాట. ఈ చెక్క కూడా చాలా మంచి స్మెల్ కలిగి ఉందన్నమాట, మనకు క్లియర్గా అర్థమవుతుంది ఆ స్మెల్ అనేది కూడా. సో ఇది Real Karungali Mala అని నమ్మొచ్చు. కానీ నాకు ఇంకో డౌట్ ఉంది, చాలా మంది కూడా చెప్పినప్పుడు విన్నానమాట, కరుంగలి మాలను నీటిలో ముంచితే సాధారణ నీటి కంటే కొద్దిగా రంగు మారతాయంట. సరే, ఆ పని కూడా చేసి చూద్దాం. ఇప్పుడు ఈ కరుంగలి మాలను నీటిలో అయితే ముంచుతున్నాను. ఇప్పుడు నేను నార్మల్ నీటిని పోస్తున్నాను. కొద్దిసేపటి తర్వాత ఆ రెండింటిని అబ్జర్వ్ చేయండి. కరుంగలి మాల ఉన్న నీరైతే పూర్తిగా రంగు మారిపోయాయి. నార్మల్ వాటర్కి కరుంగలి మాల ఉన్న వాటర్కి చాలా తేడా అయితే ఉంది. సో ఇది మనం Real Karungali Mala అని చెప్పి నమ్మొచ్చు. సెలబ్రిటీస్ అందరూ కరుంగలి మాల వాడుతున్నారు కానీ ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నట్టు ఒక్క ఆధారం కూడా లేదు. కానీ సంగీత దర్శకుడు ఇళయరాజా గారు ఈ గుడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారి కోసం 5 పాటలు అయితే కంపోజ్ చేశారంట. ఇంకోటి ఏంటంటే వికలాంగులకు ఇక్కడ కరుంగలి మాలను ఉచితంగా ఇస్తారు. అలాగే ఈ గుడిలో ఎలాంటి హుండీ అనేది ఉండదు. ప్రతిరోజు ఇక్కడ ఉచితంగా అన్నదానం చేస్తారు మధ్యాహ్నం పూట. ఫ్రెండ్స్, ఈ గుడి దగ్గరకు వచ్చినప్పుడు గట్టి గట్టిగా మాట్లాడకుండా, గట్టి గట్టిగా అరవకుండా మనం సైలెంట్గా ఉండాలన్నమాట. వీలైతే ఇక్కడ ధ్యానం చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట.
Love you so much. Cameraman నరేంద్రతో me Shahid bye.